హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ముందుగా రైతు మహాసోదరులందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలండి. సో ఈ రోజైతే మనం పత్తి అయితే విత్తుకుంటున్నాము. మీరు క్లియర్ కట్గా అయితే మన బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చు, ఆల్రెడీ మన వాళ్ళు పత్తి అయితే వేస్తున్నారు. సో ఈరోజు మంచి రోజని, ఏరువాక పౌర్ణమి రోజని చెప్పేసి మనకు ఆల్మోస్ట్ ఆల్ మంచి రోజు. అదేవిధంగా దానికంటే ఇంకోటి ఏంటంటే రేపు ఎల్లుండి నుంచి వర్షాలు అనేవి మనకు ఉన్నాయని అయితే వాతావరణ శాఖ వారు తెలపడం జరిగింది. సో అందుకని ఈరోజు నేను ఎండు దుక్కిలోనే, సో నీళ్లు లేకుండానే ఎండుగా ఉన్నటువంటి దుక్కిలోనే మనమైతే విత్తనాలు అయితే విత్తుకుంటున్నాము. సో మనం తీసుకున్నటువంటి వెరైటీ ఏంటి అండ్ మనం ఏ పద్ధతిలో సాగు చేస్తున్నాము అన్న అంశాల గురించి మీకైతే క్లియర్ లాస్ట్ వీడియోలో కూడా తెలపడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో మీకు ఇప్పుడు వేస్తున్నప్పుడు అయితే చూపిస్తాను చూడండి. సో ఆల్రెడీ తీసుకున్నటువంటి వెరైటీ కనుక చూసుకున్నట్లయితే రాశి వారి షిఫ్ట్ అనేటువంటి వెరైటీ అండి. అండ్ ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే వసంత్ సీడ్ వారి ముద్ర అనేటువంటి వెరైటీ. ముద్ర ఒక ప్యాకెట్, అదేవిధంగా రాశి షిఫ్ట్ అనేది 2 ప్యాకెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఎకరాకు మనమైతే 3 ప్యాకెట్ల వరకు అయితే వేసుకుంటున్నాము. సో 3 ప్యాకెట్లు కూడా తక్కువ అవకాశం కనబడుతుంది, ఇంకొంచెం మేబీ అర ప్యాకెట్ వరకు పట్టేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. సో భూమి ఎక్కువ తక్కువైనా ఉండొచ్చు, లేకపోతే కొంచెం ఎక్కువ తక్కువైనా పెట్టొచ్చు. సో మనం అయితే చూద్దాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనమైతే 2 ప్యాకెట్లు షిఫ్ట్ అండ్ ఒక ప్యాకెట్ ముద్ర అయితే వేసుకోవడం జరిగిందండి. మనం ఇక్కడ తీసుకున్నటువంటి పద్ధతి కనుక చూసుకున్నట్లయితే అధిక సాంద్రత పద్ధతిలో మనమైతే సాగు చేస్తున్నాము, హై డెన్సిటీ పద్ధతి సాగు చేస్తున్నాము. సో కాబట్టి 3 ప్యాకెట్ల వరకు అయితే పట్టింది. ఒకవేళ అంచు తోట కనుక వేసుకున్నట్లయితే మ్యాక్సిమం 2 ప్యాకెట్లు, 2.5 ప్యాకెట్లే పడతాయి. బట్ హై డెన్సిటీ పద్ధతిలో మనం వేస్తున్నాం కాబట్టి మనకు 3, 3.5 ప్యాకెట్లు పడేటువంటి అవకాశం ఉంటుంది. సో మనం ఎంచుకున్నటువంటి వెరైటీ కనుక చూసుకున్నట్లయితే రాశి వారి షిఫ్ట్ అనేటువంటి వెరైటీ అండ్ అదేవిధంగా వసంత్ సీడ్ వారి ముద్ర అనేటువంటి వెరైటీస్ వేసుకున్నాను. ఈ రెండు వెరైటీస్ కూడా త్వరగా వచ్చేస్తాయి, కాయ తీయడానికి చాలా అనువుగా ఉంటుంది. గులాబీ రంగు పురుగు వచ్చేదానికంటే ముందే మనకు పత్తి అనేది చేతిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గులాబీ రంగు పురుగును కూడా తట్టుకొని నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనము ఈ యొక్క రకాలను అయితే ఎంచుకున్నాము, రాశి వారి షిఫ్ట్ అనేటువంటి వెరైటీ అండ్ వసంత్ సీడ్ వారి ముద్ర అనేటువంటి వెరైటీ. సో ఇక్కడ చూసుకున్న మనం హై డెన్సిటీ పద్ధతిని పాటిస్తున్నాం కాబట్టి సాలుకు సాలుకు మధ్య దూరం చూసుకున్నట్లయితే 32 నుంచి 36 ఇంచుల దూరం ఉంటుందండి. సో చెట్టుకు చెట్టు మధ్య దూరం చూసుకున్నట్లయితే ఫీట్ నుంచి ఫీటు ఇక మ్యాక్సిమం ఫీట్ కంటే ఒక 2-3 అంగుళాలు ఎక్కువ అనేది వేసుకుంటా ఉన్నాము. సో ఈ పద్ధతిలో మనమైతే ఈసారి పత్తి సాగు అయితే చేస్తున్నాము. దీంట్లో మనం ఎటువంటి ప్రజెంట్ అయితే ఎటువంటి ఎరువులు వేయలేదు. 2 సార్లు సాలు ఇరువాలు చేయించి దానిపైన రూటావేటర్ వేయించి గొర్రుతోటి సారీ గుంటుకతోటి మనము అంచు తోలించుకోవడం అయితే జరిగింది. సో దాంట్లోనే మనమైతే పత్తి గింజలు వేసుకుంటాం. దీంట్లో ఎటువంటి కింది మంది అయితే ఇంతవరకు అయితే వేయలేదు. ఈ నేల కనుక చూసుకున్నట్లయితే మధ్యస్థు నేల, మీరు ఒకసారి చూసుకోవచ్చు. మధ్యస్థు నేల మనకు పాటు నేల అని కూడా అంటాము. సో కొంచెం ఎర్ర చెక్క అనేది కలిసి ఉంటుంది, దాంతోపాటు ఇసుక అనేది లైట్గా కలిసి ఉంటుంది. సో ఇక్కడ పాటు నేల లేదా మధ్యస్థ నేల అయితే అంటాము. సో కొద్ది మనకంటే మధ్య ఎక్కువ మరీ అంత బలమైన భూమి ఏం కాదు, మరీ బలం లేని భూమి ఏం కాదు, మధ్యస్థ నేల. సో ఈ నెలలో మనమైతే ప్రజెంట్ ఎటువంటి ఎరువులు కింది మంది వేయకుండా మన గింజలు అయితే వేసుకున్నాము. దీని ప్రజెంట్ ఈ పరిస్థితి అయితే ఇదండి. సో ఇవాళ చూసుకున్నట్లయితే ఏరువాక పౌర్ణమి రోజున మనమైతే పత్తి గింజలు అయితే వేసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఈ మొలకలు ఎన్ని రోజులకు వస్తాయి అండ్ మొలకలు వచ్చిన తర్వాత దీంట్లో మొదటి దఫా ఎరువు ఏం వేసుకోవాలి అండ్ దాని తర్వాత చేసేటువంటి స్ప్రేయింగ్స్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్ కట్గా తెలిపేటువంటి ప్రయత్నం అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. గత 4 సంవత్సరాల నుంచి నేను పత్తి సాగు చేయకున్నా కూడాను ఈ సంవత్సరం మీకు క్లియర్ కట్గా అందిస్తాను. సో 4 సంవత్సరాల నుంచి ఎందుకు వేసుకోవట్లేదంటే మా దగ్గర కోతుల బెడద అనేది చాలా ఎక్కువ అండి. సో అందుకని చెప్పేసి మనమైతే పత్తి సాగునైతే కొంచెం పక్కన పెట్టాము, పూర్తిగా కూడా మిరప సాగు మీద పడ్డాము. ఈ సంవత్సరం మిరప సాగుని తగ్గించి పత్తి సాగు అయితే చేస్తున్నాను. సో ఎందుకంటే రేట్ల విషయంలో మనకు చాలా దారుణంగా మోసం చేసినటువంటి పంట మిరపండి. సో రైతులందరినీ కూడా చాలా వరకు అన్యాయం చేసిందని కూడా చెప్పొచ్చు. చాలా దారుణంగా పడిపోయి ప్రతి ఒక్క రైతులు కూడా నష్టాల పాలయ్యారు. సో ఆ నష్టాల నుంచి కూరుకోవాలంటే మనం మిరప పంటను తగ్గించి ఖచ్చితంగా తదితర పంటలు పత్తి కానీ, మొక్కజొన్న కానీ, వేరే కంది కానీ, ఇంకేమైనా కానీ వేరే వేరే పంటలు వేసుకోవాలి. కానీ అదే పంటను వేసుకొని మళ్ళీ మనం నష్టాల పాలైతే అవ్వకూడదు. సో ప్రతి ఒక్క రైతులు కూడా గమనించుకోవాలి. వీలైనంత వరకు మిరప సాగును తగ్గించండి. దాని ప్లేస్లో పత్తి కానీ, మొక్కజొన్న కానీ తదితర పంటలు అయితే వేసుకొని లాభదాయకంగా ఉంటారని చెప్పేసి మనసారా కోరుకుంటూ అందరికీ మరొకసారి ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.